Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe beetroot fry. కావలసిన పదార్థాలు: బీట్రూట్, ఎండుమిర్చి, కరివేపాకు, పోపులు, జీరా, పసుపు, ఆయిల్. తయారీ విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీరా, పోపులు, శనగపప్పు, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా కలుపుకోవాలండి. బీట్రూట్ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. పిల్లలకు ఎక్కువగా ఇది చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి బి విటమిన్ లోపం లేకుండా ఉంటారండి. అలాగే మన ఆడవాళ్ళకైతే మాత్రం నిత్య యవనంగా ఉండే మంచి ఔషధం ఏమైనా ఉంది అంటే ఇది బీట్రూట్ మాత్రమేనండి. బీట్రూట్ చాలా చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎలా అంటే బీట్రూట్ తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ అనేది మన దగ్గరికి కూడా రాకుండా ఉంటుందండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి బీట్రూట్. మనం ఎందుకండి వండుకోకుండా ఉండాలి? బాగా డీప్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా కుక్ అవుతుందండి. అయినా చాలా ఈజీ ప్రాసెస్ కదా, మనం తరచూ చేసుకొని తింటే చాలా మంచిదండి. ఇలా తయారు చేసుకొని తింటే పిల్లలు కూడా మంచిగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కాదండోయ్, మన ఇంట్లో పెద్దవారు ఉంటూ ఉంటారు కదా, ఇలా బీట్రూట్ ఫ్రై చేసి పెట్టడం వల్ల గుండె జబ్బులు కూడా రాకుండా చేస్తుందండి. రోజంతా ఉత్సాహంగా ఉంటాము, చర్మం కూడా మంచి ఆరోగ్యంగా ఉంటుంది, మెదడు ఆరోగ్యం బాగా మెరుగుపడుతుందండి. పిల్లల్లో బాగా జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందండి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా. ఈ మధ్యన మనం చాలా వరకు టెన్షన్స్ వల్ల లేదంటే వేరే వేరే ఆలోచనల వల్ల ఏ పని సరిగ్గా చేసుకోలేకపోతున్నాం కదా. ఇలా మన హెల్త్కి సంబంధించిన ఫుడ్స్ అప్పుడప్పుడు చేసుకొని తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. అలాగే దాంట్లోనే కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. పసుపు ఎందుకంటే పసుపు చాలా యాంటీబయాటిక్ అంటూ ఉంటారు కదండి. ప్రతి వంటల్లో కూడా మనం పసుపు యూజ్ చేయాలండి. అది వంటకు రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్యం కూడా. బాగా వేగుతుంది కదా. నేను ఆయిల్ ఎందుకు ఎక్కువ వేసుకున్నానంటే ఇది నువ్వుల్లోనండి. పిల్లలకి క్యారేజ్ అంటే నేను ఇందులోనే రైస్ కలిపి పెట్టేస్తూ ఉంటాను, అందుకని చెప్పి కొంచెం ఎక్కువగా వేసుకున్నాను ఆయిల్. కావాలంటే మీరు 1 స్పూన్ తగ్గించి కూడా వేసుకోవచ్చు. మరి బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది కదండి. అలాగే దీంట్లోనే కొంచెం క్యారెట్, అల్లం మిక్స్ చేసుకొని మనం బీట్రూట్తో జ్యూస్ కూడా తయారు చేసుకొని తాగొచ్చండి. తాగితే మన హెల్త్కి, స్కిన్కి చాలా మంచిదండి. స్కిన్ మంచి బ్రైట్నెస్ కూడా రావడం మీరు గమనిస్తారు. తర్వాత దీంతోనే మనం రోజు వాడే లిప్ బామ్ కూడా తయారు చేసుకోవచ్చండి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. న్యాచురల్ కదండి, ఎందుకంటే కొనుక్కున్న వాటిల్లో కెమికల్స్ ఉంటాయి కదా, మనం ఇంట్లో తయారు చేసుకుని వాడితే మనకి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కృష్ణుడికి తులసి వేసి సమర్పించి మనం కూడా ఎలా ఉందో టేస్ట్ చేద్దామండి. Please subscribe. Thank you for watching. Hare Krishna.
మన కృష్ణుడికి నైవేద్యం పెట్టామండి. మీరు కూడా పెట్టి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా పిల్లల లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేశానండి. నేను చెప్పాను కదా బీట్రూట్ రైస్లో కలిపి పెట్టేస్తానని చెప్పి, వాళ్ళ లంచ్ బాక్స్ అండి ఇది. హరే కృష్ణ, బాయ్.